హాయ్ వ్యూవర్స్, ఈరోజు మీకు ఈ వీడియోలో చూపించబోయేది ఈ వీడియో ఎవరికైతే ఎక్కువసేపు సెక్స్ చేయాలనే కోరిక ఉంటుందో, అంటే ఎవరికైతే టైమింగ్ పెంచుకోవాలనే కోరిక ఉంటుందో, సో వాళ్ళ కోసము ఈ యొక్క గృహ చిట్కా అండి. సో దీనివల్ల వాళ్ళకి టైమింగ్ అనేది సెక్స్ చేయడంలో టైమింగ్ అనేది పెరుగుతుంది. సో దానివల్ల వీర్యం అనేది బయటకు రావడానికి చాలా టైం అనేది పట్టడం అనేది జరుగుతుంది. సో ఈ టైమింగ్ పెంచుకునేటటువంటి చిట్కా గురించి మీకు చెప్పబోతున్నాను ఈరోజు. సో దీన్ని యూజ్ చేయండి. సో దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలి, దాంతోపాటు దీన్ని ఎప్పుడు యూజ్ చేయాలనేది నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఇప్పటివరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క కొత్త వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు ఈ యొక్క వీడియోస్లోకి వెళ్దాము. సో దీన్ని మీరు పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో దీనివల్ల మీకు ఇది ఏ విధంగా తయారు చేయాలో మీకు ఈజీగా అర్థమవుతుంది. ఓకే వ్యూవర్స్, సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ వీర్యం అనేది బయటకు రావడానికి మినిమం వన్ అవర్ వరకు కూడా పట్టవచ్చు. సో అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో దీనికి కావాల్సింది ఇది కాటన్ అండి. సో దూది దూదిని ఇలా బాల్ లాగా చుట్టేయండి, కాటన్ బాల్ లాగా చేసేయండి. ఓకేనా? చేసిన తర్వాత మీరు తీసుకోవాల్సింది పట్టు తేనె. ఇది పట్టు తేనె తీసుకోండి, ఎందుకంటే డూప్లికేట్ తేనె అయితే మీకు పని చేయకపోవచ్చు సరిగా. సో పట్టు తేనెను తీసుకొని ఈ యొక్క పట్టు తేనెలో ఈ కాటన్ బాల్ని ముంచేయండి. ఓకే, సో నార్మల్గా నేను ఇక్కడ మీకు చూపించడానికి ఈ విధంగా ఇంతవరకే ముంచాను. సో మీరు ఫుల్గా ముంచేయండి. ఓకేనా? ఈ పట్టు తేనెలో ఈ కాటన్ బాల్ని ఫుల్గా ముంచేయండి. సో ఇప్పుడు ఎవరైతే ఈ సెక్స్లో ఎక్కువసేపు పాల్గొనాలి, సెక్స్ టైమింగ్ పెంచుకోవాలి, తర్వాత వీర్యము తొందరగా బయటకు రాకుండా ఉండాలి అని ఎవరైతే అనుకుంటారో, సో వాళ్ళు దీన్ని వన్ అవర్ సెక్స్ చేయడానికి ముందుగా వాళ్ళు ఈ విధంగా ఎల్లకిలా పడుకోండి, ఉల్టా కాదు వెల్లకిలా పడుకొని బొడ్డులో, ఓకే, ఇది సపోజ్ బొడ్డు అనుకోండి. సో బొడ్డులో ఈ విధంగా ఒత్తి పెట్టేసి ఉంచండి. ఓకే, వన్ అవర్ వరకు ఇది ఇలాగే ఉంచండి. సో ఉంచిన తర్వాత వన్ అవర్ తర్వాత దీన్ని తీసి పక్కన పడేయండి. ఓకే, సో ఇలా పెట్టి చూడండి, వన్ అవర్ తర్వాత మీకు కష్టమైన రిజల్ట్ అనేది ఉంటుంది, టైమింగ్ అనేది పెరగడం అనేది జరుగుతుంది. సో దీనివల్ల మీరు ఒకసారి ప్రయత్నించి కూడా చూడండి. సో దీనివల్ల మీకు ఖచ్చితంగా మంచి ఉపయోగం అనేది ఉంటుంది. ఓకే వ్యూవర్స్, ఇట్లాంటి మరిన్ని గృహ చిట్కాలు మరియు ఆయుర్వేదిక్ మెడిసిన్స్కు సంబంధించి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి. Thank you viewers.